డిప్యూటీ సీఎం కాదు, ఏకంగా సీఎం పదవి ఇచ్చేయబోతున్నారు నారా Lokesh కంటూ తెలుగుదేశం పార్టీలు ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనికి కారణం ఒక సక్సెస్ఫుల్ లీడర్గా ఆయన అతి తక్కువ కాలంలోనే తెలుగుదేశం పార్టీలోనే కాదు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా సుపరిచితుడిగా మారిపోయారు. దాదాపు కోటికి పైగా సభ్యత్వాలు నమోదు చేసిన విషయంలో కానీ, అలాగే వాట్సాప్ గవర్నెన్స్ లాంటి అద్భుతమైన టెక్నాలజీతో కూడిన పరిపాలనను తీసుకురావడం, ఇవన్నీ కంప్లీట్గా నారా Lokesh గారి అద్భుతమైన ఆలోచనలు, ఆయన మెదడులోంచి పుట్టిన ఐడియాలే అనేది ఇప్పుడు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఇలాంటి యువకుడు, అలాగే ఆలోచనాత్మకంగా పూర్తిగా టెక్నాలజీని వినియోగిస్తూ పరిపాలన చేసే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండాలి అనే డిమాండ్ అయితే తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే ఆయన సీఎం కావాలి అని చెప్పి ఓపెన్గా భరత్ లాంటి వాళ్ళు ఎప్పుడైతే మాట్లాడారో ఆయన దావోస్లో ఉన్నప్పుడే తర్వాత ఆ చర్చ నడిచింది. కాకపోతే రెండు పార్టీలు అటు Janasena కానీ టీడీపీ కానీ అటువంటి సీఎం డిప్యూటీ సీఎం అనే నినాదాల్ని సైలెంట్గా ఉంచారు. ఎందుకంటే ఆయనకి సీఎం అయితే Janasena సైనికులు కూడా మా నాయకుడు కూడా సీఎం కావాలనే రేట్ చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ నారా Lokesh ప్రతిభను చూపించబోతున్నారు, ఇక్కడ నారా Lokesh ఆలోచనలు చూపించబోతున్నారు ప్రజలకి. అలాగే పార్టీ నాయకులు కూడా అవి చూపిస్తున్నారు. నారా Lokesh ఒక సక్సెస్ఫుల్ లీడర్, పార్టీ నడపడంలో అలాగే ప్రభుత్వాన్ని నడపడంలో రెండు విషయాల్లో కూడా ఆయన విజయం సాధించారు. ఆయనకి ఖచ్చితంగా సీఎం పదవి ఇవ్వాల్సిందే అనే డిమాండ్ అయితే లోపల నాయకులు ఖచ్చితంగా Chandrababu నాయుడు గారి ముందు అయితే తీసుకొచ్చారట. కాస్తంత ఆలస్యమైన ఈ నెల కాకపోతే వచ్చే నెల, ఈ ఏడాది కాదు వచ్చే ఏడాది, ఖచ్చితంగా ఈ టర్మ్లోనే అంటే 2029 లోపే నారా Lokesh సీఎం సీట్లో కూర్చుంటారు. సీఎం అయిన తర్వాతే మళ్ళీ ఎన్నికలకి వెళ్తారు అనే చర్చ అయితే బలంగా వినిపిస్తోంది టీడీపీ నుంచి. అదే గనక జరిగితే Janasena నాయకుడు Pawan కళ్యాణ్ దాన్ని స్వాగతిస్తారా, యాక్సెప్ట్ చేస్తారా, జన సైనికులను కూడా కంట్రోల్ చేస్తారా, ఆ తర్వాత ఎదురయ్యే రాజకీయ పరిణామాలను ఎలా ఎదుర్కొంటారు అనేది వేచి చూడాల్సిన అంశం.